డాక్టర్ ys rajasekhara reddy ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని, దేశం గర్వించదగ్గ నాయకుడిగా స్వచ్ఛమైన పాలన ప్రజలకు అందించారని, అలాగే కాంగ్రెస్ అధిష్టానం రాజశేఖర్ రెడ్డికి పూర్తి స్వేచ్ఛనిచ్చిందని, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేశంలో ఎక్కడా అమలు చేయని పథకాలు ప్రవేశపెట్టి వాటిని అమలు చేసిన ఘనత ఆయనకే దక్కుతుందని, ఆయన ఎప్పటికీ కాంగ్రెస్ వాది అని, వితంతు, వృద్ధాప్య, వికలాంగ పెన్షన్లను 200 నుంచి 2000 రూపాయలు చేసిన ఘనత ఆయనకే దక్కుతుందని, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిరుపేదలకు ఎంతో ఆసరాగా నిలిచిందని, పేదల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి దేశంలోని ముఖ్యమంత్రులకు ఆదర్శంగా నిలిచారని సుధాకర్ బాబు పార్టీ కార్యాలయంలో జరిగిన డాక్టర్ ys rajasekhara reddy 75వ జయంతి కార్యక్రమంలో కార్యకర్తల సమావేశంపై పై విధంగా ఆయన సేవలను కొనియాడారు. ముందుగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డాక్టర్ ys rajasekhara reddy చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి ఆనందంగా పంచుకున్నారు. అనంతరం కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలోని పిసిసి ప్రధాన కార్యదర్శి దామోదరం రాధాకృష్ణ, డిసిసి గౌరవ అధ్యక్షులు Undavalli Venkatanna, DCC coordination committee chairman Anantha Ratnam Madiga, DCC ఉపాధ్యక్షులు Sheikh Riyazuddin, K Venkatareddy, Congress SC cell జిల్లా చైర్మన్ ఈ లాజరస్, జిల్లా డాక్టర్ సెల్ అధ్యక్షులు అమరేందర్ రెడ్డి, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎస్ ప్రమీల పాల్గొన్నారు.
ఎక్కి పెడితే కూర్చుంటారు మళ్ళా, ఎందుకు ఎక్కుతారు అడ్డంగాని. ఇప్పుడు అయితేనే కూర్చుంటారు మళ్ళా.
పాడరా, పాట పాడరా, హ్యాపీ బర్త్డే పాడండి.
క్రాస్ ఉంది.
వాళ్ళకి కొంచెం కిందకి చూస్తే సరిపోతుంది.
ఆ.